హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈ వీడియో అన్నయ్యలకు తమ్ముళ్ళకు మాత్రమే, మగవాళ్ళకి సంబంధించింది. లేడీస్ బైక్ మీద డ్రైవ్ చేసేటప్పుడు కంపల్సరీ చూసుకుంటారు వాళ్ళు కింద స్టాండ్ అనేది. ఇక మన అన్నలు తమ్ములైతే అసలు ఇట్లా అంటారు, మరి అది పైకి వచ్చిందా లేదా స్టాండ్ అనేది చూసుకోవట్లేదు, వెళ్తూనే ఉంటున్నారు. స్పీడ్ బ్రేకర్లు వచ్చిన కాడ లేకపోతే టర్నింగ్ల కాడ కింద పడతారు. కింద పడితే మన హైదరాబాద్లో అసలు ట్రాఫిక్ ఎట్లుంటుందో మీకు తెలుసు. కింద పడ్డారు అనుకో, వెనకాల ఫోర్ వీలర్స్ వస్తున్నాయి, టూ వీలర్స్ వస్తున్నాయి. టూ వీలర్ వస్తే ప్రాబ్లం ఏం లేదనుకోండి, ఫోర్ వీలర్ వచ్చింది అనుకో కింద పడితే ఎట్లుంటుంది చెప్పండి. కొద్దిగా చూసుకోండి, ఒక రెండు సెకండ్లు అట్టి ఇట్లా కిందికి వంగి ఇట్లా చూసుకోండి. వంగబుద్ధి కాకపోతే కనీసం కాలుతోటని ఇట్లా చెక్ చేసుకోండి, చెక్ చేసుకొని వెళ్ళండి ప్లీజ్. చాలామందిని చాలాసార్లు చూసిన, మా హస్బెండ్ నేను ఇద్దరం బైక్ మీద ఉన్నప్పుడు మా హస్బెండ్ చెప్తూ ఉంటారు, కార్ డోర్ పడకపోయినా కూడా అయినా ముందుకు పోయి మరీ చెప్తూ ఉంటాడు. దాదాపు అది క్రాస్ చేసైనా చెప్తాడు, ఆ కార్ క్రాస్ చేసైనా. ఇక వీలైతే కంపల్సరీ చెప్తాడు. ఇక వీలు కాకపోతే మాత్రము ఇక మనము వాళ్ళని ఓవర్టేక్ చేద్దాం అనుకునేసరికి వాళ్ళు ఎటన్నా టర్న్ అయిన అనుకో ఇంకా అంతే, ఇంక వదిలేస్తాము. బైక్ వాళ్ళు కూడా ఎవరిదన్నా స్టాండు అట్లా కిందకుంటే కంపల్సరీ నేనైనా మా హస్బెండ్ అయినా చెప్తాము. చాలాసార్లు చూసిన, చాలామందికి చెప్దామని అనుకుంటా, కొందరు మిస్ అవుతారు అట్లా అన్నమాట. సో చాలామందికి చెప్పిన నేను, మీరు కూడా వీలైతే అట్లా ట్రై చేయండి. ఎవరిదన్నా ఏదన్నా స్టాండ్ కిందికి ఇట్లా ఉంటే ఆ స్టాండ్ పైకి ఇట్లా లేకపోతే, ఎందుకంటే కింద పడతారు, ఏ పోతే అని అయినా చూసుకుంటే ఐదని చూడకండి, కొంచెం దగ్గరలో ఉంటే చెప్పండి వినబడేటట్టు అయితే. అదే నేను చెప్పాలనుకున్న ఈరోజు. బాధ అనిపిస్తుంది కింద పడ్డారనుకో ఎట్లుంటుంది అది అని, చూసుకోరు సరిగ్గా. అది ఒక రెండు సెకండ్లు చూసుకోండి, లేదా కాలుతోటి జస్ట్ ఇట్లా అది ఒకసారి చెక్ చేసుకోండి, ఇట్లా తెలుస్తుంది కదా. ఇదే అన్న తమ్ములారా మీకు చెప్పాల్సింది నేను ఇవాళ అయితే. అదే ఓకే, thank you.